Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం సూదిమల్ల గిరిజన గురుకుల కళాశాలలో ఈ నెల 28 నుండి 31 వరకు గిరిజన సంక్షేమ గురుకులాల 7వ రాష్ట్ర స్థాయి ఆటల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా గిరిజన గురుకులాల డిప్యూటీ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు.
ఇంకా కావాలి, ఇప్పుడే వస్తాను ఎమ్మెల్యే గారి కోసం వెయిటింగ్.
జరిగి
అన్నా రెడ్డన్నా, స్పోర్ట్స్ ఈవెంట్కి వచ్చినప్పుడు స్పోర్ట్స్ రావాలి.
ఒక్క నిమిషం. అరే అన్న అన్న
With a prayer song.
Vande Mataram.
From Gurukulam and CH Nagaratna Madam, MPP Yellandu, to hoist Olympic flag. Next, I request TV Raju sir, RCO from Bhadradri Kothagudem and Khammam, and V. Mangamma, Sarpanch Garu.
All PTs and
Zone 3, Nalgonda and Khammam region. Zone 3. Is really a eye feast festival for all of us. Thank you so much. Thanks a lot. On behalf of the host institution,
Everybody clap together with a great applause, huge round of respect, with great honor to come forward and torch the light to symbolically come.
Sports. Thank you.
Afternoon, all of you. Already nothing is left to me. Already they have spoken all the words. అన్నీ కూడా చెప్పేశారు. సో ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ గురించి మేము వస్తున్నప్పుడు మా ప్రిన్సిపల్ గారు ఒక కొంచెం బాధపడుతూ చెప్పారు.
సార్, ఒక అమ్మాయికి ఎన్ఐటి రూర్కెలాలో సీట్ వచ్చింది, కానీ వాళ్ళ పేరెంట్స్ పంపడానికి ఇష్టపడలేదు, ఆయన పంపలేదు అని చెప్పేసి. కానీ గురుకులం వైపు నుంచి ఒక్కటే కోరుకునేది, ఈ ఆట అయినా పాట అయినా అకాడమిక్స్ అయినా చదువు అయినా మీలో ధైర్యాన్ని నింపడానికి, మీలో స్ఫూర్తిని నింపడానికి, మీ కుటుంబాలపై భారం లేకుండా మీకు మీరుగా స్వేచ్ఛగా ఎదగడం కోసం, మీకు మీరుగా ఎంప్లాయ్మెంట్ సాధించడం కోసం ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీ చేస్తున్నామని కొన్ని కొన్ని చిన్న చిన్న అవాంఛనీయ పరిస్థితులు కుటుంబాల నుంచి కానీ వస్తూ ఉన్నాయి. వాటిని కూడా ధీటుగా ఎదిరించి మీరు నిల్చోవాలి అనే ఉద్దేశంతోనే ఈ ఇగ్నైట్ ఫెస్ట్ కానీ లేదా స్పోర్ట్స్ మీట్ కానీ ఇవన్నీ మీకు ఆట పాట అనేది ఆల్రెడీ మీ డిఎన్ఏలోనే ఉంది, ఆల్రెడీ మీ అనువంశికంలోనే ఉంది. సో ఆల్రెడీ పాట చూసాం, ఆటలు ఆల్రెడీ చూసాం. దాన్ని కొంచెం మెరుగుపరచడం కోసం మిమ్మల్ని ఈ 4 జోన్స్ లో ఆడినటువంటి ఆ గర్ల్స్ అందరినీ కూడా ఈ sports meet, state sports meet తీసుకొచ్చి ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. సో ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్ లో ఆల్రెడీ మీరు పార్టిసిపేట్ చేశారు. ఆ పార్టిసిపేట్ చేసినటువంటి రికార్డ్స్ మీకు తెలుసు ఆల్రెడీ. ఆ రికార్డ్స్ మెరుగుపరుచుకోవడం కోసమే ఈ స్టేట్ స్పోర్ట్స్ మీట్. ఆ రికార్డ్స్ మెరుగుపరచుకోవాలి అంటే మీలో కొంత స్ఫూర్తి, కొంత ధైర్యం ఇవన్నీ ఉండాలి. సో ఈ సుదిమల్ల ప్రాంగణంలో స్ఫూర్తికి అనంతం. ఇక్కడ చదివిన అమ్మాయి ఒక పేరెంట్ నేను బయటికి పంపను, పెళ్లి చేసి పంపిస్తానంటే ఇక్కడ చదివిన అమ్మాయి అమెరికాలో 1 ఇయర్ ఉండొచ్చింది. Am I correct or not? Lavanya అనే అమ్మాయి అమెరికాలో 1 ఇయర్ ఉండొచ్చింది. సో అదే విధంగా ఇక్కడ చదివిన అమ్మాయి ఒక లా కాలేజీ ప్రొఫెసర్ అయింది. సో ఒక లా కాలేజీలో ప్రొఫెసర్ గా పనిచేస్తూ ఉంది గుమ్మడి అనురాధ అనే అమ్మాయి. సో ఎంతమంది స్ఫూర్తిదాయకం మీకు. మలావత్ పూర్ణ స్కేల్ మౌంట్ ఎవరెస్ట్, అవునా? గుగులోత్ సింధు స్కేల్ కిలిమంజారో, ఇట్లా అనేకమైనటువంటి మనకి ఇంతకుముందు చూసాం. చైనా, అమెరికా, చైనా, రష్యాకి వెళ్ళి సాఫ్ట్ బాల్, ఒక మడావి కరీనా, సో అమ్మాయి యూరోప్ లో వెళ్ళి సాఫ్ట్ బాల్ ఆడొచ్చినటువంటి, హ్యాండ్ బాల్ ఆడొచ్చినటువంటి ఎందరో క్రీడాకారులు ఉండు. సో వీళ్ళందరూ కూడా మన స్ఫూర్తినిచ్చే వాళ్ళే. సో వాళ్ళందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని మీ మైండ్ ఇగ్నైట్ చేసి ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్, అంటే మీ రికార్డ్స్ మీరే బ్రేక్ చేయాలి. సో అది అథ్లెటిక్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఏదైనా సరే. సో మీ రికార్డ్స్ మీరే బ్రేక్ చేయాలి. అండ్ మీ ఈ రికార్డ్ దీంట్లో వచ్చినటువంటి బెస్ట్ ప్లేయర్స్ ని then will send to the inter society league. So ఈ సందర్భంగా ఒక్కటే I request all the PDs and PETs and principals, ఎవరైతే సరే వాళ్ళ టార్గెట్స్, వాళ్ళ యొక్క లెవెల్స్ నేషనల్ లెవెల్లో కానీ లేదా స్టేట్ లెవెల్ కొంచెం దగ్గర ఉన్నారు, కొంచెం మనం కోచింగ్ ఇచ్చినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా నేషనల్ లెవెల్కి వెళ్తారు లేదా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్తారు అని అంటే, so Gurukulam is ready to give all the best possible opportunities and coaching from the Gurukulam side. So please find out. So talent, innate talent ఉన్నట్లయితే please recognize those students and send the list to the Gurukulam. Secretary sir is ready to give every opportunity to the children so who are excel in the sports. So నిన్న కాక మొన్నే చూసాం మనం, ఏషియన్ గేమ్స్ లో వచ్చినటువంటి ఒక సోషల్ వెల్ఫేర్ అమ్మాయికి 10 లక్షల రూపాయలు సారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ 10 లక్షల రూపాయల ప్రజెంటేషన్ ఏంటి అంటే నెక్స్ట్ ఒలింపిక్స్ కి కోచింగ్. సో ఒలింపిక్స్ లో ఆ అమ్మాయి కనుక గెలుచుకొని వస్తే now state government will recognize. So వాళ్ళ పొజిషనే మారిపోతూ ఉంటుంది. కానీ అంటే చదువు ద్వారా వచ్చే దానికంటే కూడా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ద్వారా వచ్చే రికగ్నిషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ అనుకున్న గేమ్స్ లో, అండ్ సెక్రటరీ గారికి కూడా ఇంకొక థాట్ కూడా ఉన్నది ఏంటంటే ఫ్యూచర్ లో అనేక రకాల లీగులు రావచ్చు. మీరు చూస్తూ ఉన్న టీవీలో ప్రో కబడ్డీ లీగ్ అని, ప్రో కబడ్డీ లీగ్, అదేవిధంగా మనం 10 overs cricket team, so 10 overs cricket team పెట్టాలి. నెక్స్ట్ టైం నుంచి ఈ 10 ఓవర్స్ క్రికెట్ టీం కూడా పెట్టబోతున్నాం. ఈ 10 ఓవర్స్ క్రికెట్ టీం ఎందుకు అంటే మీరు ఆ క్రికెట్ లో ఎక్సెల్ అయినట్లయితే డెఫినెట్ గా ఇన్ ఫ్యూచర్ క్లబ్స్ మధ్య పోటీ ఉంటుంది, ఒక టౌన్ కి ఇంకో టౌన్ కి మధ్య పోటీ ఉంటుంది. So Singareni will maintain one club, so for the T10 batch, and KTPS will maintain a club. ఆ విధంగా మీకు ఎంప్లాయ్మెంట్ కూడా ఆటతో పాటు ఎంప్లాయ్మెంట్ కొంత సంపాదన కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి సెక్రటరీ సార్ ఆల్రెడీ ఆలోచన చేస్తా ఉన్నారు. ఆ ఆలోచనకు అనుగుణంగా మా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, మా గురుకులం అంతా, ఆఫీస్ అంతా కూడా ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకటే only one thing I want to say, so మీరు గేమ్ లో నేర్చుకునేది ఏంటి అంటే ఓటమి గెలుపు ఇవన్నీ పక్కన పెడితే then you learn the coordination, you learn the okay all the management skills. So I can say that today's players are tomorrow's leaders. Why I am saying, our MLA from Aswarapeta is belongs to sports faculty only. And కృష్ణసాగర్లో చదివినటువంటి ఒక శ్రీనివాసరావు అక్కడ రామచంద్రాపురంలో ఎమ్మెల్యేగా నిలిచారు, గెలిచారు and has been continue as MLA. Last year zonal sports meet లో కూడా కిన్నెరసానిలో జరిగినప్పుడు కోరం కనకయ్య గారు వాలీబాల్ ఆడటం బ్రహ్మాండంగా చూశారు. సో ఆ కోరం కనకయ్య సార్ ఇప్పుడు ఆనరబుల్ ఎమ్మెల్యేగా ఇల్లందుకి వచ్చారు. So I say that today's players are tomorrow's Leaders. ఆ స్ఫూర్తిని అందుకొని మీరు మీ యొక్క గేమ్ లో రాణించాలి. Give your best. So give your best to the Gurukulam. We will take care of you. So thank you, thank you one and all.